Power star Pawan Kalyan Janasena party స్థాపించి ప్రజల తరపున పోరాడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. గత పదేళ్లుగా పార్టీని నడుపుతున్న పవన్ కళ్యాణ్ అనుకున్నంతగా విజయం సాధించలేకపోయారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా ఎమ్మెల్యేగా గెలవడానికి ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆయన పోటీ చేసే నియోజకవర్గంపై ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడంతో అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. ఇక జనసేనలో అనుకున్న స్థాయిలో నేతలు కూడా లేకపోవడం ఆ పార్టీకి పెద్ద సమస్యగా మారింది. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ తప్పిస్తే జనసేనలో పేరున్న నాయకులు ఎవ్వరూ లేరు. పవన్ కళ్యాణ్ క్రేజ్ ని వాడుకున్న హీరోలు సైతం జనసేన వైపు చూడకపోవడం సంచలనంగా మారింది. అల్లు అర్జున్, నితిన్ వంటి స్టార్ హీరోలు పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్ ఉపయోగించుకున్నారు తప్పిస్తే ఆయనకు రాజకీయంగా ఏ విధంగా సాయపడలేదు. ఇదిలా ఉంటే Tollywood young hero Vishwak Sen Janasena పార్టీలో చేరుతున్నారనే ప్రచారం జరుగుతుంది. దీనిపై vishwak sen క్లారిటీ ఇచ్చారు. vishwak sen తాజాగా నటించిన గామి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఊహించని ప్రశ్న ఎదురైంది. మీ నాన్నగారు ప్రజారాజ్యం పార్టీలో పనిచేశారు, ఇప్పుడు మీరు ఏమైనా జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందా అంటూ ప్రశ్నించగా దీనిపై vishwak sen నుంచి అదిరిపోయే ఆన్సర్ వచ్చింది. సున్నితమైన అంశం కావడంతో vishwak sen దీనిపై ఆచితూచి స్పందించాడు. చాలా తెలివిగా డొనాల్డ్ ట్రంప్ కి తాను పెద్ద ఫ్యాన్ అని, అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగే సమయంలో అక్కడికి వెళ్లి ఓటు వేస్తానంటూ సమాధానం ఇచ్చాడు. రాజకీయాలతో నాకు సంబంధం లేదు, నన్ను అందులోకి లాగొద్దన్నట్టుగా vishwak sen చెప్పిన తెలివైన సమాధానానికి నెటిజన్లు ఫిదా అవుతున్నారు.